ఏ ఓమి ధనియాల పొడి.
ఇట్లా పెడితే
కదిలిస్తారు పిల్లకాయలు. ధనియాల పొడి ఒక స్పూనా?
ధనియాల పొడి పెడతాను ఉండండి అమ్మా, వీడియో అయిపోయాక పెడతాను అన్నానా బుజ్జులు.
ఇది జీలకర్ర పొడి.
అయ్యి.
ఎంత వస్తావా?
ఎయ్యి, స్పూన్ ఎయ్యి.
ఇదా?
అది ఉండండి రా బుజ్జి తల్లిలో వాళ్ళు ఉండండి, మమ్మల్ని కాదు. మమ్మీ.
కొంచెం కారమా?
కొంచెం కారా? ఓ తల్లి, ఏముంది స్పూనా?
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టా?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఒక స్పూనా?
ఒక స్పూన్, ఆ స్పూన్ అవన్నీ కలిపి మిక్స్ చేసి నేర్చుకో, నేను నీకు వంట నేర్పిస్తాను మంచిగా.
ఇంకేం నేర్చుకుంటాంలే.
ఏ?
ఇంకేముంది, టైం అయిపోయింది.
టైం అయిపోయింది, వెళ్ళిపోతావు అప్పుడే. ఎందుకు యోమిక పెళ్లి చూడవా నువ్వు?
ఏమో ఎవరికి తెలుసు.
ఏమోనా, చూస్తావులే గమ్ముగుండు. గగన్ పెళ్లి చూడాలి, యోమిక పెళ్లి చూడాలి,
ఇంకేం చెప్పండి ఇంకా.
అన్నయ్య గారి పిల్లల మెచ్యూరి ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు అన్నీ చూడాలి. చూడవేంది, అప్పుడే వెళ్ళిపోదాం అనుకుంటున్నా, అంత సీన్ లేదు. ఇందా. కలుపు సరిపోయిద్దా? ఎగ్ ఒకటి ఫ్రై ఫ్రై. వామ్మో, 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 ఏంది అరుపులు? ఏంది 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 అరుపులు, కేకలు, రంకెలు?
ఉప్పు చూడు బుజ్జి, ఉప్పు కొద్దిగా.
ఉప్పు కొంచెం వేయాల్సి వస్తుంది. అమ్మ మా తల్లి, వస్తానా.
ఏయ్, నేను ఇందా మరింత వేసాను బుజ్జి, అందుకు.
నువ్వు మరింత వేసినా నీ ఉప్పు గురించి నాకు తెలుసులే, ఎంత వేస్తావు?
కష్టమైంది.
కసం ఏం అవ్వదు, నువ్వు వేసిన ఉప్పు ఏం సరిపోలా, ఉప్పులన్నీ తక్కువ. రే ఒరే ఉండరా గగన్ బాబు, ఉండండి రా. ఏంది రా గగను?
చాలా అయితే
చాలు.
school లేదు.
ఇప్పుడు ఏంది, Cake కావాలా? ఇద్దరు నిలబడ్డారు Cake కోసం, సరిపోతాయి ఆ ప్లేట్లు. అజ్జుడు మా అజ్జుడు, అజ్జుడు ఏం చేస్తుందో దిగుతూ తిప్పుతుందా? చెప్పు, ఇంట్లో చెప్పులేంది యోమి, ఇంట్లో చెప్పులేంది? ఇంట్లో చెప్పులేంది?
తీసే చెప్పులు తీసే, ఐస్ క్రీమ్ ఇస్తా. ఐస్ చెప్పులు తీసేపో, చెప్పులు తీసేసిరా. ఎల్లో అయితే నేను నీకు ఇవ్వను, నేను కొడతా. నేను నీకు ఇవ్వా, నేను మా గగన్కే, మా అబ్బాయికి ఇస్తారా నాన్న బంగారు కొండ Cake మా గగన్ కోసం Ice cream cake. Gagan plate ఇక్కడ పెట్టరా.
చెరీస్ వద్దు అమ్మా.
చెర్రీస్ నేను పెట్టనులే.
సరే.
ఇదిగో సరిపోయిద్దా?
ఇంకా కావాలి.
ఇంకా కావాలా? చెర్రీ తీసేద్దాం ఉండు. యోమికా చెప్పులు ఇప్పితేనే Cake తీసుకెళ్ళి తీసుకెళ్ళి తినిపో.
అది ఇంకా చాలు.
నేను నీకు ఇవ్వను నాన్న, నీకు ఇవ్వను. చెప్పులు ఇప్పురా పో, చెప్పులు ఇప్పురా.
కనిపిస్తుంది.
ఓకే, చెప్పులు ఇప్పేసిరా, ఇప్పేసిరా. అది గుడ్ గర్ల్, అలా వినాలి. అమ్మ మాట అలా వినాలి. ఏమనుకుంటున్నారు అమ్మ పిల్లలు? వినకూడదని అనుకుంటున్నారా? యోమికా కోసం ఇదిగో ఇదిగో నాన్న, ఇదిగో తీసుకో బంగారు తల్లి, తీసుకో. పక్కన పెట్టింది చెప్పులు తీసుకొచ్చి. పోండి తినండి. అమ్మ నీకు కూడా కావాలా?
పైది కూడా ఐస్ క్రీమేనా? పైది
పైది ఐస్ క్రీమ్ కదా, ఐస్ క్రీమ్ పైన ఇస్తే కరిగిపోయిద్ది.
వద్దు, తీసేయాలి.
ఇది పిల్లలు తింటారు పాట. తీసుకో ముక్క తీసుకో, ప్లేట్లో తీసుకుంటావా?
ఇదా ఇది ఐస్ క్రీమ్ లేదుగా.
ఐస్ క్రీమే అది, క్రీమ్ లేదు, క్రీమ్ లేదు, తీసుకో.
ఆహా, పైది
లాస్ట్ అయిపోతుంది Ice cream cake. ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేయాలి. ఇదిగో మామ ఇంకో ముక్క కూడా ఉంది, తీసుకో. ఈ ముక్క గగన యోమికన తింటారు. బాగుందా గగా? బాగుందా? సరే తినండి తినండి. అది చూడు ఎలా కూర్చొని తింటుందో. నాప్సాని నాప్సాని
చాలమ్మా ప్లేట్లు అది
ఏందా తినడం? తిని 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 తినండి. ఇది అందరు స్పూన్తో తినబ్బా. మీ ఇద్దరు పల్లెటూరు వాళ్ళు అనిపించారు.
అంటే గాయన కూడా పడుతుంది.
గగన్ కూడా పల్లెటూరే, మా అమ్మాయి సిటీ. మా అమ్మాయి ఎంత స్టైల్గా తింటుందో చూసావా? సిటీ పాప. ఇది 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 ప్యూర్ పల్లెటూరు. ఇచ్చుడు కాలు చూడు ఎలా పెట్టిందో, కాలు చూడు ఒకసారి ఎలా పెట్టిందో, ఎలా పెట్టుకుంది తింటుందో.
కానీ పల్లెటూరే బాగుంటుంది. ఈ సిటీలో ఏం బాగు, సిటీలో వద్దు, పల్లెటూరే ముద్దు. మా అమ్మాయికి అన్నీ పల్లెటూరులో అలవాట్లే వచ్చాయి, మా యోమికాకి. తిని తిని తిని, నువ్వు తిను, నువ్వు తిను. అనా దూరంగా వెళ్ళు, నేను ఫ్రై చేస్తున్నా బంగారు తల్లి. ఫ్రెండ్స్, ఈ Chiken fry లో ఎగ్ వేసానండి. ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పేస్ట్, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి. సో ఇవన్నీ వేసేసుకొని నేను ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నా. ఇది రసంలోకి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి, సరేనా? నేను ఈ వీడియో చాలా న్యాచురల్గా ఉంటుందని చెప్పి ఇలా తీసానండి. వాయిస్ ఓవర్ ఏమీ లేకుండా పెద్దగా అక్కడక్కడైతే ఇచ్చాను, కానీ అన్ని చోట్ల అయితే నేను ఇవ్వలేదు. ఎప్పుడైనా రసం చేసుకుంటారు చూసారా, అలాంటిది ఇది చాలా బాగుంటుంది. ముందునే మ్యారినేషన్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. ముందు రోజు నైట్ మీరు 1 కిలో చికెన్ తెచ్చుకున్నారనుకోండి, అప్పుడప్పటికి ఫ్రై చేసుకోవాలనుకోండి, సో ఇలాగ మీరు మ్యారినేషన్ అయితే చేసుకొని పెట్టుకోండి, సరేనా? మంచిగా బాగుంటుంది. పిల్లలకి చాలా ఇష్టమండి, చాలా ఇష్టంగా తింటారనమాట ఏవైనా కానీ. ఇక్కడ కూర్చొని అల్లరి చేస్తుంది చూడండి, దానికి వాటర్ కావాలంట. మీరు ఈరోజు పిల్లల అల్లరి ఇదంతా మంచిగా చూస్తూ ఉండుంటారండి, నాకు తెలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. నేను ఇందాక పల్లెటూరు అని చెప్పాను కదండి, పల్లెటూరు వాళ్ళు అనిపించారు అని. సో యాక్చువల్గా పల్లెటూరు చాలా న్యాచురల్గా ఉంటుందండి. నేను అందుకే ఆ మాట అన్నాను అనమాట. ఏదో పల్లెటూరుని తక్కువ చేయాలని మాత్రం నేను అనలేదండి, ఎందుకంటే నేను కూడా పల్లెటూరులోనే పుట్టాను. నాకు నిజం చెప్పాలి అంటే విలేజెస్ అంటే చాలా ఇష్టం అండి. చెట్లు చాలా ఎక్కువ ఉంటాయి, వాళ్ళ ప్రేమలు వాళ్ళ అభిమానాలు చాలా డిఫరెంట్ అండి. నిజంగా చెప్తున్నాను, విలేజర్స్ అంటే చాలా డిఫరెంట్. సో ఒక ఇద్దరు ముగ్గురు నాకు తగిలారండి. కొంతమంది ఏంటి అంటే విలేజ్ని ఒక చిన్న చూపు చూడటం, పల్లెటూరు దానిలాగా ఉన్నావు, పల్లెటూరు అమ్మాయివి నువ్వు, సో మెయిన్లీ పల్లెటూరు దానిలాగా ఉన్నావు, పల్లెటూరు దానివి అనిపించావు. సో ఇట్లాగా చాలామంది అంటే కొంతమందిని ఏడిపించాలని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కదా, సో ఇలాగ అన్నారండి. ఇలాగా నాకు కొంతమంది అన్నారనమాట.
నేనైతే అంటే కొంతమంది కామెంట్స్‌లో కూడా అప్పుడప్పుడు పెడతా ఉంటారు. అచ్చం పల్లెటూరు అమ్మాయిలాగా ఉన్నావు, పల్లెటూరు దానిలాగా ఉన్నావు, సంథింగ్ ఇట్లాగా కొంతమంది అంటా ఉంటారు. నిజంగా సిటీల్లో ఏమీ ఉండదండి. జాబ్స్ పరంగా మనకి సిటీలు బెస్టే గానీ, మిగిలినవన్నీ గూడాను మనకి పల్లెటూరులో నిజంగా చెప్తున్నానండి, హైదరాబాద్‌లో మనకెంత ఎక్స్‌పెన్సెస్ ఉంటాయి మీ అందరికి కూడా తెలుసు కదా! అదే మనం సిటీకెళ్తే అంత ఎక్స్‌పెన్సెస్ ఉండవు. కానీ హైదరాబాద్‌లో ఉన్న ఫెసిలిటీస్ మనకి సిటీలో ఉండవు. కానీ ఎప్పుడైనా నేనైతే సిటీల్లో కంటే పల్లెటూరులో సెటిల్ అవ్వాలనే అనుకుంటానండి. నిజం చెప్తున్నాను. ఆ పీస్‌ఫుల్ గాని, ఆ ఇంటి ముందు ముగ్గులేసుకోవడం గాని, అదంతా ఎంత బావుంటదండి. మీ అందరికి కూడా తెలిసిందే గదా! <chuckles> ఇక్కడ నుంచి చూడండి మళ్ళీ vlog కంటిన్యూ అవుతుంది. బావుంటది.
నూనె పడిపోద్ది కదా, సైలెంట్ ఉండాలమ్మా. అయిపోయాక నేనే పెడతానా, మీకేనా ఫస్ట్ పెట్టేది? నేను తింటానా? వెయిట్ చేయి, వెయిట్ చేయి, కాసేపు వెయిట్ చేయి, పెడతా నేను. బంగారు తల్లి. షూ ఊద్దామా? కొంచెం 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 నీకు పెడతా ఉండు. ఇక్కడ తిను. అయ్యో తిను. ఇదిగో ఇక్కడే ఉందమ్మా. తిను. బాగుందా? బాగుందా? చిన్న కాలుతుంది, కాలుతుంది. మిగిలినవి కూడా వేసేద్దామా? ఫినిష్. ఇది తింటావా? పెట్టిస్తా ఉండు. అన్నకి నీకు ప్లేట్లో పెట్టిస్తా ఉండు. చిన్న ప్లేట్ తీసి పెడతా ఉండు. ఇంకో దా దింపుతారా? దా నేను దింపుతారా? వెళ్ళి అమ్మమ్మ పక్కన కూర్చొని తినిపో, కాలుతుంది. గగన్ ఇగో.
అవుతుందా?
కాలుతుందిలే, తినేం కాదు. మా బిడ్డనేంది అలా చేశారు ఇద్దరు కలిసి. ఆరబెట్టుకో ఆరబెట్టుకో ఆరబెట్టుకో, కాసేపు ఆరబెట్టుకో. మా దానికి ఒత్తివు, కాలుతుంది. ఇవ్వట్లేదా? అదే ఒత్తుకుంటుంది. కాలుతని అని చెప్పినా ఒత్తుకుంటుంది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. బాగా చాలాసేపు అయింది. నైస్. బాగుందా?
బాగుంది.
తిను. బాగుందా బుజ్జి? బాగుందా? నేను నీకు ఇంకా ఇస్తాను నాన్న, ముందే తినరా. అన్న దాంట్లో వద్దు, అన్న తినాలిగా, వాడు ఏడుస్తున్నాడు. పద నేను ఇస్తా, పద నేను ఇస్తా, పద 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 నేను ఇస్తా, పద పద. తినదు పెట్టదు కానీ గిన్నె నిండా మాత్రం కావాలి. ఇదిగో పద, అమ్మమ్మ పక్కన కూర్చొని తిను, పో పో. వాడి దగ్గరికి వెళ్ళకు, అమ్మమ్మ పక్కన కూర్చొని తిను. ఇక్కడ కూర్చో, మళ్ళీ ఇక్కడ కూర్చొని తిను. మళ్ళీ వాడి ప్లేట్లో లాగావనుకో పీకుతా రెండు.
ఫ్రెండ్స్, ఇది నేను గగన్ కోసం ఆర్డర్ చేశానండి ఆన్‌లైన్‌లో. సో న్యాచురల్ వాయిసే ఉంటుంది. చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఎంజాయ్ చేయండి.
ఏంటి?
పిల్లలు న్యాచురల్‌గా ఉంటే ఎలా ఉంటారనేది ఇక్కడ నేను మీకు చూపిస్తాను. ఇది కాంబోలో వచ్చింది. College bag, sorry school bag. Next వచ్చేసి నార్మల్ వాచ్ ఒకటి ఉంటుందండి. అలానే ఫుడ్డు తినేది ఒక బ్యాగ్ ఉంటుందన్నమాట, ఫుడ్ పెట్టుకొని వెళ్ళడానికి. ఇక్కడ మొత్తం అంతా చూపిస్తాను చూడండి. పిల్లల అల్లరి కూడా ఉంటుంది.
సరే సరే సరే,
ఇది వేసుకో. వాట్?
కూర్చోండి మీరు, కూర్చోండి కూర్చోండి నాన్న, కూర్చో. తీసుకో, కూర్చో కూర్చో.
ఇదిగో వాచ్ గగన్.
అది yes.
బాగుందిరా వాచ్ కదా, పట్ చేసుకో.
చాలా బాగుంది, నేను చూసే వాచ్. అప్సైడ్ పెడతావా?
ఆ?
అదే పోస్ట్ ఉంది ఇంకా.
పోస్ట్కే వేసుకోవాలి మా.
అదే.
ఏముంటుంది వీడియో?
బుక్స్ తెచ్చుకోకు, బ్యాగ్లో పడింది.
ఏమో చెగ్గొడ ఉంది.
రేపు అట్లేసేద్దాం నేను బుక్స్కి.
ఓ.
బాగుందా? మా రామ గగన్ గడి వాచ్ చూద్దు నానా. వాచ్ ఇదిగో.
ఇదే బ్యాగ్ కనిపించిందమ్మా. చాలా బాగుంది, నేను చూసి చాలా బాగుంది.
ఇది బాక్స్ పట్టాలంటే
ఇదిగో నా.
రెండు తగిలించుకుని వెళ్ళాలి ఇది.
ఇది తగిలించుకొని నాకు చేత పట్టుకుని వెళ్ళాలి, వాచ్ పెట్టుకోవాలి.
అమ్మా ఇంకో అమ్మా బ్యాగ్ చెప్పి వాచ్ పెట్టుకోండి, పెట్టుకోకండి అమ్మా వాచ్.
పెట్టుకోవద్దు నిన్న.
అవును.
పెట్టుకోవచ్చు, ఏం కాదు.
పాట అవుతుంది, వాచ్ తీసుకోదంట అమ్మా. వాచ్ తీసుకోవాలంట.
ఏం కాదులే. సరే, పార్టీ అప్పుడు పెట్టుకెళ్ళు.
పార్టీ ఎప్పుడు పెడుతుంది, దాచి పెట్టుకో.
బాగుంది వాచ్, దాచి పెడదాం.
దాచి పెట్టు.
సరే, దాచుకుందాం మరి.
బీరువాలో.
బీరువాలో పెడదామా?
చెవి పాస్ కింద పడిపోతుంది.
బాగుంది కదా వాచ్, 200 ఉంటదేమో.
ఇది చాలా బాగుంది యోమి. గ్లాస్ పాస్ ఏం కూడా మరి.
మురుకు ముయ్యాలి.
ఈ వాటర్ పెట్టుకోవడానికి అమ్మ.
వాటర్ ఇంకా బాక్స్, లంచ్ బాక్స్ పెట్టుకోవడానికి.
రెండు రెండు వాటర్ పెట్టుకోవాలా?
రెండు వాటర్ పెట్టుకోవాలి.
ఆ, ఆ, ఆ. సరే, పెట్టుకోపో బ్యాగ్ టేబుల్ మీద పెట్టుకోపో.
సో ఫ్రెండ్స్, ఇదండి vlog. పిల్లల అల్లరి vlog అంతా ఎలా ఉంది తప్పకుండా షేర్ చేయండి. Chiken fry తప్పకుండా ట్రై చేయండి. ఈ బ్యాగ్ నేను Amazon లో తీసుకున్నాను. ఎవరైనా కావాలంటే తీసుకోండి, చెక్ చేయండి, బ్యాగ్ కనిపిస్తుంది.
ఏ కూరగాయలు ఉన్నాయమ్మా?
బాయ్ అండి, టేక్ కేర్.